లింగేశ్వరుడి ప్రాంగణం నుంచి వేదికపై నెలవైనటువంటి ఆ పరమేశ్వరుడికి 108 మంది భక్తులచే 108 పంచహారులతో ఇచ్చే ప్రత్యేక నీరాజనం శత అష్టోత్తర పంచహారతులను ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
భక్తులందరూ ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోవాలి.
వేదిక ముందు భాగంలో ఉన్న మహిళలందరూ కూడా దయచేసి కూర్చోవాల్సిందిగా మనవి. వేదిక ముందు భాగంలో ఉన్న భక్తులు.
ప్రతి ఒక్క భక్తులు రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులతో హారతి సమర్పణ చేయవలసిందిగా విజ్ఞప్తి.
బోలా శంకర భగవానికి, కోటిలింగేశ్వర భగవానికి.
జై, జై.
శత అష్టోత్తర హారతిని వీక్షించాం కదా. తదుపరి కళ్యాణోత్సవ శోభతో అలరారుతున్న పర్వతవర్ధిని సమేత రామనాథును మిమ్మల్ని అనుగ్రహించేందుకు పల్లకీ సేవ రూపంలో